Hello friends, welcome to our channel. So friends, కొత్త రేషన్ కార్డులు జారీ ఎప్పటి నుంచో ఈ వీడియోలో అయితే తెలుసుకోండి. సో తెలంగాణ నివసిస్తున్న పేదలందరూ కొత్త ration card కోసం అయితే చాలా అంటే చాలా ఎదురు చూస్తున్నారండి. సో బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయితే కొత్త రేషన్ కార్డులు జారీ ఆగిపోవడం జరిగింది. చాలామంది అంటే చాలామంది కొత్త రేషన్ కార్డుల కోసం 1000 కోళ్ళతో వేచి చూస్తున్నారని మనకైతే అర్థమైపోతుందండి. సో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం కొత్త రేషన్ కార్డులు వస్తాయని చాలామంది ఆశతో ఉన్నారని చెప్పొచ్చు. సో ఈ ఏదైతే ప్రజాపాలన కార్యక్రమంలో కొత్త రేషన్ కార్డుల కోసం అప్లికేషన్ పెట్టడం స్టార్ట్ చేశారో, సో అప్పటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తారనే కొత్త రేషన్ కార్డులు ఇస్తారనే భావనతో చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో వీడియోలో వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకైతే షేర్ చేయండి. ఈ వీడియోలో వెళ్ళిపోదాం. ప్రభుత్వం పథకాలు ration card తప్పనిసరి కావడంతో చాలామంది ration card కోసం దరఖాస్తు చేసుకోవడానికి చాలామంది అయితే ఉన్నారు. సో 200 యూనిట్లు వరకు జీరో కరెంట్ బిల్లు పథకం వర్తించాలంటే, లేదా ration card ఏ పథకమైనా ration card link up అయి ఉంది. సో అందువలన ration card లేని వాళ్ళు చాలామంది అని ఉండొచ్చు అని చెప్పొచ్చు. సో ప్రీవియస్లీ అయితే అప్లికేషన్ స్టేటస్ వచ్చేస్తే ప్రతి జిల్లా నుంచి 55,000 నుంచి 1,00,000 వరకు అయితే అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నదని చెప్పొచ్చు. సో నియర్లీ 9 lakh వరకు అయితే ప్రస్తుతం అప్లికేషన్స్ ఉన్నాయి యాజ్ పర్ ప్రజాపాలన స్టేటస్ అని చెప్పొచ్చు, అప్లికేషన్స్ స్టేటస్. సో అదేవిధంగా కొత్తగా మనకైతే ఇప్పుడైతే ప్రస్తుతం మనకు ఎంపీల ఎలక్షన్ కోడ్ అయితే వాళ్ళు పడ్డది అన్నట్టు. సో ఆ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇచ్చే అవకాశాలు అయితే 100% ఉందని చెప్పొచ్చు. సో ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏ పథకమైనా చకచకగా పనిచేసేస్తుందని చెప్పేసి నమ్మకం అయితే ప్రజల్లో గుండెలో నాటుకుపోయిందని చెప్పొచ్చు. సో మీడియాలో కానీ లేకపోతే ప్రెస్ మీడియాలో చాలా వరకు అయితే దీని గురించి అయితే డీటెయిల్స్ ఎలాంటిది రావట్లేదు. సో మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కానీ లేదంటే మీకు సంబంధించిన ఏ పథకాల గురించి కూడా వీడియోలో మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది అన్నట్టు. సో వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thanks for.